If you wish to teach something good to yourself, one simple statement I can give you which is useful throughout your life. Be tough to yourself. ఒక గొప్ప పాఠం మన జీవితంలో ఒక్క సెంటెన్స్లో నేర్చుకోవాలంటే, మనకి మనం కఠినంగా ఉంటాం, మనతో మనం కఠినంగా డీల్ చేసుకోవడం అంటే మనకి మనం ఎక్స్క్యూజెస్ చెప్పకుండా ఉంటాం. మనకి మనం ఒక హార్డ్ వర్క్తో ఇంత హార్డ్ వర్క్గా ఉండాలి, ఇంత కష్టపడాలి అనేది మనకు మనం ఇంపోజ్ చేసుకోవడం. ఎప్పుడైతే మనతో మనం కఠినంగా ఉన్నామో, ఎప్పుడైతే మన పని కఠినంగా కఠిన నియమాలతో చేస్తున్నామో, మన పనిలో ఒక డిసిప్లిన్ ఉందో, ఆటోమేటిక్గా మనం చేయాల్సినవన్నీ ఈజీగా జరిగిపోతుంటాయి. జీవితం సాఫీగా నడుస్తుంది. ఎప్పుడైతే మనకు మనం ఎక్స్క్యూజెస్ చెప్పుకుంటామో, ఎప్పుడైతే మనకు మనం ఆ పర్లేదు తర్వాత చేయొచ్చు ఇలా అనుకుంటామో, లేదా ఎప్పుడైతే మనతో మనం కఠినంగా ఉన్నామో అప్పుడు అన్ని కష్టాలు సవాళ్ళు ఎదురవుతుంటాయి. Be tough to yourself. మీతో మీరు టఫ్గా ఉండండి. పక్క వాళ్ళతో లీనియంట్గా ఉన్నా పర్లేదు, పక్క వాళ్ళని క్షమించినా పర్లేదు, కానీ మీ విషయంలో మీరు మాత్రం అస్సలు క్షమించుకోవద్దు, అస్సలు లీనియంట్గా ఉండొద్దు. Be tough to yourself always. Impose high task on you. Impose highly enriching works on you. నీపై నువ్వు చాలా కష్టపడి కఠినాత్మకంగా చేసే పనులు, చాలా హార్డ్ వర్క్తో చేసే పనులు ఇంపోజ్ చేసుకో. అలానే ఏదైతే పెద్ద పెద్ద లక్ష్యాలు ఉన్నాయో అవన్నీ నీపైన రుద్దుకో, పెట్టుకో కావాలంటే. కానీ నెవర్ రిజైన్ టు మీడియోక్రసీ. అంటే చాలా చిన్న చిన్న అంశాలకు, చిన్న చిన్న వాటికి సరిపెట్టుకుని అక్కడే ఆపొద్దు. ఈరోజు పొద్దున్న లేచిన తర్వాత నైట్ లోపు నువ్వు ఏమేం టార్గెట్స్ అనుకుంటున్నావో కష్టమైన టార్గెట్స్ పెట్టుకో, పర్లేదు. ఎంత ఫుల్ఫిల్ చేసావో అంత ఫుల్ఫిల్ చేయి. ఒకవేళ 100% అనుకుని 20% ఫుల్ఫిల్ చేసినా పర్లేదు. దానికంటే కూడా చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకుని చిన్న చిన్నగా ఫుల్ఫిల్ చేసుకుంటూ అవన్నీ పోస్ట్పోన్ చేసుకుంటూ వెళ్ళే కన్నా పెద్ద టార్గెట్ పెట్టుకో, తక్కువ ఫుల్ఫిల్ అయినా పర్లేదు, కానీ ఆ పెద్ద టార్గెట్ వైపే రీచ్ అవ్వడానికి ట్రై చేయి. అలా చేస్తూ ఉంటే జీవితం అనేది నీకు అందుబాటులో ఉంటుంది, నీ లైఫ్ నీ కంట్రోల్లో ఉంటుంది. తెలియకుండా నీ స్ట్రెంగ్త్ నువ్వు స్ట్రెచ్ చేసేసుకుంటావు, అంటే నీకున్న శక్తి పెరిగిపోద్ది అనమాట. So try to enrich yourself.
with more strength and more focus and more vigour. వీలైనంత వరకు ఆ స్ట్రెంగ్త్, ఫోకస్ పెంచుకో, ఆ will power పెంచుకో లైఫ్లో. ఆటోమేటిక్గా జీవితం అనేది అలా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటుంది. అక్కడ ఆగిపోయి వెనక్కి తిరిగి చూడొద్దు, ముందుకు వెళ్తూనే ఉండు, స్టెప్ బై స్టెప్ ముందుకు వెళ్తూనే ఉండు. అండ్ ఒకరోజు స్టార్ట్ అయినప్పుడు ఈరోజు నేను ఇవన్నీ అచీవ్ చేయగలుగుతున్నాను, ఇవన్నీ చేస్తాను. నేను ఈరోజు మార్నింగ్ స్టార్ట్ అయ్యాక ఒక 15-20 టాపిక్స్ రాసుకున్నాను, వీటన్నిటి మీద నోట్స్ చేయాలని. సో అన్నిటి మీద చేయకపోవచ్చు, ఒక 10 వాటి మీద చేయొచ్చు, కానీ టాపిక్స్ అయితే నా దగ్గర రెడీగా ఉన్నాయి. సో అదే నేను 2 టాపిక్స్ చాలే అనుకున్నాను అనుకోండి, అక్కడే అర్థమైపోద్ది మనం ఈరోజు ఎక్కువ నేర్చుకోలేం, ఎక్కువ చదువుకోలేం. ఇది చదువు అనే కాదు, ఏ అంశంలో అయినా మీరు ఒక పెద్ద టార్గెట్ పెట్టుకోండి, దానికోసం ఆ రోజంతా పనిచేయండి. కొంచెం అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు, అది వేరే విషయం, కానీ వర్క్ చేయడం మాత్రం మొదలెట్టండి.